రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక మీటింగ్ జరిగిందండి. పోలీసులు కూడా భారీగా వచ్చారు. పోలీసు ఉద్యోగాల నియామకాలు అనేటువంటి ఒక మీటింగ్ జరిగితే అందులో మన పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో పోలీసులకి వాల్యూ ఇవ్వండి. ఇంతకుముందు ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీసులకి వార్నింగ్ ఇచ్చాడు, మేము అధికారంలోకి వస్తే మీ సంగతి తేలుస్తాం, మేము వస్తే మీ పోలీస్ అధికారులు అంతు చూస్తాం, మీ పోలీస్ అధికారులకి ఇది చేస్తాం అది చేస్తాం అంటూ ఒక మాస్ వార్నింగ్ ఇచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు అంటూ పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి, ఎవరిని ఉద్దేశించి అన్నారు ఈ మాట అనేది కింద కామెంట్ చేయండి. అంటే మాజీ ముఖ్యమంత్రి ఇంతకుముందు పోలీసులకు వార్నింగ్ ఇచ్చాడు, ఇప్పుడు కూడా వార్నింగ్లు ఇస్తున్నాడు, మేము అధికారంలోకి వస్తే పోలీసులకి ఇలా చేస్తాం అలా చేస్తాం అంటూ ఇలా పోలీసు అధికారులకి వార్నింగ్ ఇవ్వటం ఏంటి, పోలీసులకు ఒక వాల్యూ ఉండాలి కదా అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే కింద వెంటనే కొంతమంది కామెంట్లు, మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే శ్రీకాకుళం ఎర్రన్నాయుడు గారి తమ్ముడు ఉంటారు అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు అయితే ఒక సభలో పోలీసులను ఉద్దేశించి ఒక పచ్చి బూతు మాట తిట్టాడు. ఎంత భయంకరమైన మాట అన్నారో తెలుసా? అచ్చెన్నాయుడు గారు పోలీసులను ఉద్దేశించి ఒక బూతు మాట అన్నారు. అంటే ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ. అంతకుముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చారు పోలీసులకి, జాగ్రత్తగా ఉండండి పోలీసులు, మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అంటూ. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ వీడియోలు పోస్ట్ చేశారు. ఇంకేం మాట్లాడతామండి? ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు పోలీసులకి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా మేము అధికారంలోకి వస్తే మీ అంత చూస్తాం, మేము అధికారంలోకి వస్తే మీకు ఒక లెక్క ఉంటుందంటూ ఇచ్చారు. సో కింద కామెంట్లు ఏం పెడుతున్నారంటే, అటు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాని గురించి కూడా మీరు మాట్లాడచ్చు కదా. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఒక మీటింగ్లో పోలీసులు ఎందుకు అని ఒక బూతు మాట వదిలారు పోలీసులను ఉద్దేశించి. అప్పుడు మన రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నారంటే, అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టాలి, ఎందుకంటే పోలీసుల గురించి ఇంత ఘోరంగా మాట్లాడతారు.